హాయ్ హలో అండి, welcome back to Bhanu vlogs. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ గ్రేవీ చిక్కగా గ్రేవీ రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. ఏ డౌట్ లేకుండా ఈజీగా సింపుల్గా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ చికెన్ కర్రీ ఎక్కువ గ్రేవీ చిక్కగా గ్రేవీ రావాలంటే ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. కట్ చేసుకున్నాను. దాంట్లోనే కొంచెం కొంచెంగా సాజీరా, పువ్వు, దాల్చిన చెక్క అయితే తీసుకున్నాను. ఒక కడాయి గ్యాస్ పైన కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న బిర్యానీ మసాలా ఆకులు సామాన్ అయితే ఉంది కదా, దాన్ని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత దాన్ని లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అయితే మనం దాన్ని ఆ మసాలాలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ మసాలాలు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అయితే తీసుకుందామండి. దాన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఫ్రై చేసుకోండి అండి, తొందరగా అది మాడిపోకుండా ఉంటుంది. సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ తొందరగా ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే మనం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఆ సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందామంటే అవి తొందరగా మగ్గిపోతాయండి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ లాగా అయితే వచ్చేసాయి. అదే ఆయిల్లో మనము కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై ఒక 10 మినిట్స్ అయితే ఈ చికెన్ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ చికెను వాటర్ ఇంకిపోయే వరకు అయితే మనము ఇది ఉడికించుకున్నాము. చూడండి, ఆయిల్ అయితే పైకి అయితే పేరుకుంది. దీంట్లోనే ఈ చికెన్లోనే ఒక స్పూన్ మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకొని మరో 5 అది పచ్చివాసన పోయేంత వరకు అయితే మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఎందుకంటే అల్లం పేస్ట్ వాసన వస్తుంది కదండి, అది అల్లం వాసన పోయేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, మంచిగా కుక్ అయిపోయింది చికెన్ అయితే. ఈ కుక్ అయిపోయిన చికెన్లోనే మనం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఆ పసుపు కూడా ఒక 2 మినిట్స్ ఉడికించిన తర్వాత ఈ పసుపు కూడా 2 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఈ పసుపు ఉడికిపోయిన తర్వాత మనము టేస్ట్కి సరిపడా కారాన్ని అయితే వేసుకుందామండి. ఇది చికెన్ కదా, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం మేమైతే చికెన్లో కొంచెం ఎక్కువ కారం అయితే వేసుకుంటామండి. ఈ కారం కూడా ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకుందామండి. ఈ టమాటాలతో పాటు కొంచెం లైట్గా కొత్తిమీర అయితే చల్లుకోండి ఫ్రెండ్స్. టమాటాలతో పాటు కొత్తిమీర కూడా ఉడికిపోతే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఈ టమాటాలని కూడా ఒక 10 మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకోవాలి.
చూడండి, టమాటాలు కూడా సూపర్గా మగ్గిపోయాయి. ఈ కర్రీ చికెన్ కూడా మంచిగా ఉడికిందండి. దాంట్లోనే మీకు ఎంత సూప్ కావాలో అంత, అంటే చికెన్కి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా పౌడర్ అయితే ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకున్నాను. దాన్ని మొత్తం మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంటుంది. మంచిగా కుక్ అయిపోయాయండి. చూడండి, ఇక వాటర్ ఇంత ఒక 15 మినిట్స్ అయితే కంపల్సరీ ఉడికించండి. ఉడికించిన తర్వాత గ్రేవీ అయితే చిక్కబడుతుంది. ఇంతేనండి చికెన్ కర్రీ. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.